ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పదో తరగతి ఉత్తీర్ణతలో వంద శాతం ఉత్తీర్ణత సాధించి ప్రతిభ కనబర్చారన్నారు మేడ్చల్ జిల్లా కీసరా పల్లవి మోడల్ స్కూల్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించారని పల్లవి స్కూల్ డైరెక్టర్ సుశీల్ కుమార్ తెలిపారు కీసరా పల్లవి స్కూల్లో జరిగిన మీడియా సమావేశంలో డైరెక్టర్ సుశీల్ కుమార్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో స్థాపించిన పల్లవి స్కూల్ ఫలితాలు ప్రతి సంవత్సరం పెరుగుతూ వచ్చాయన్నారు ఈ విద్యా సంవత్సరం స్కూల్ టాపర్ గా ఎం పునీత్ 97.2 సెవెన్ పాయింట్ టూ సెకండ్ టాపర్ గా ఎం యుగాల నైంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ సాయి సుభాష్ నైంటీ వన్ పాయింట్ ఫోర్గా నిలిచారన్నారు ఏ వన్ గ్రేడ్ తొంభై శాతం వచ్చిన విద్యార్థులు డెబ్బై మంది ఉన్నారని తెలిపారు ఇద్దరు విద్యార్థులు మ్యాథమెటిక్స్లో వంద శాతం సాధించారని ప్రతి సంవత్సరం విద్యార్థులు ప్రగతి సాధిస్తూ మంచి మార్కులు తెచ్చుకుంటున్నారని తెలిపారు మంచి ఉత్తీర్ణతకు సహకరించిన ప్రిన్సిపల్ శ్రీలత చెన్నప్రగడకు ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు డైరెక్టర్ సుశీల్ కుమార్ Thank school management and the teachers and my dear pa parents and my friends. They have been really with me in all this journey and they have continuously supporting me from the start. I would like to really thank the principal ma'am, director sir, and all the teachers who have been continuously providing us with all the necessary material and my guidance and motivation. Thank you. For school ma'am. Mm -hmm. This result is only because of our school management teachers and a special mention to our principal ma'am, director sir, her, and all the teachers. కాన్స్టెంట్లీ ఎంకరేజ్ అండ్ గివింగ్ అస్ సపోర్ట్ టు డూ అర్ బెస్ట్ అండ్ ఐ వుడ్ ఆల్సో లైక్ టు థ్యాంక్ మై పేరెంట్స్ అండ్ థ్యాంక్ యూ టు థ్యాంక్ ఎవ్రీ వన్ మై స్కూల్ మేనేజ్మెంట్ మై పేరెంట్స్ ఫర్ ఆల్వేస్ సపోర్టింగ్ మీ వితౌట్ వితౌట్ లూజింగ్ మై ట్రస్ట్ దే ట్రస్ట్ ఇన్ మీ అండ్ దే దే ఆల్వేస్ ప్రొవైడెడ్ మీ వేరియస్ మెటీరియల్స్ అండ్ గైడెన్స్ ప్రాపర్లీ టు అచీవ్ ది అచీవ్ దిస్ పొజిషన్ థ్యాంక్ యూ అంటే కాకుండా స్కూల్లో లైక్ వేరియస్ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఉన్నాయి క్రికెట్ స్టడీస్ కాకుండానే స్కూల్లో దే ఆర్ వేరియస్ ఎక్స్ట్రా కరికులర్ ఆక్టివిటీస్ క్రికెట్ కానీ ఫుట్బాల్ కానీ సో ఈ గేమ్స్ ఆడడం వల్ల లైక్ వీ గా గాట్ దట్ మోటివేషన్ ఆఫ్ ఫైర్ అనేది వచ్చింది వాళ్ళు లైక్ వి హ్యావ్ టు అచీవ్ లైక్ ఫోకస్ కానీ సో లైక్ ఐ రియల్లీ థ్యాంక్ స్కూల్ మేనేజ్మెంట్ లైక్ చాలా కాంపిటీషన్స్కి కానీ వేరే స్కూల్స్లో ఉన్న కాంపిటీషన్స్ స్పోర్ట్స్ కానీ లైక్ అకాడమిక్స్ కానీ మమ్మల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని కాంపిటీషన్స్ పంపించారు సో ఆ గైడెన్స్ కోసం ఇంకా ఆపర్చునిటీస్ కోసం మేము రియల్లీ థ్యాంక్ యూ నమస్తే అండి పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ మేడ్చల్ జిల్లా కీసర మండలంలో ఉంది అండ్ ఇది నాకు తెలిసి ఒక టాప్ మోస్ట్ పల్లవి గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో వన్ ఆఫ్ ద టాప్ మోస్ట్ స్కూల్స్ అండి అండ్ ఇప్పుడు ఈరోజు మనకి గ్రేట్ టెన్ రిజల్ట్స్ అనౌన్స్ అయిన సందర్భంగా మనము సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము అండ్ ఇక్కడ నా చుట్టూ ఉన్నారు ముగ్గురు టాపర్స్ వాళ్ళు కూడా ఇందాక మాట్లాడారు ప్రత్యేకంగా ఈ స్కూల్ గురించి చెప్పాలి అంటే ఒక స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్లో మనం పిల్లల్ని బాగా చదివించడం అనేది జరిగింది ఈ వన్ ఫుల్ అకాడమిక్ ఇయర్లో కూడా స్ట్రెస్ ఫ్రీ అంటే ఓన్లీ సబ్జెక్టులు చదువుకోవడం కాదండి పిల్లలకి ఓవరాల్ డెవలప్మెంట్గా వాళ్ళకి ఇంటర్ స్కూలు ఇంట్రా స్కూలు కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయించడము టెన్త్ క్లాస్ కదా అని వాళ్ళు నాలుగు గోడల్లో మధ్యలో కట్టేసి వాళ్ళకి ఓన్లీ చదువు మాత్రమే అన్నట్టుగా లేకుండా అన్నీ మిగతా అన్ని క్లాసులతో పాటు సమానంగా వీళ్ళకి కూడా స్విమ్మింగ్ స్కేటింగ్ బాస్కెట్బాల్ ఫుట్బాల్ త్రోబాల్ అలా అన్ని రకాలుగా స్పోర్ట్స్లో స్ట్రెస్ ఫస్టింగ్గా సిబిఎస్ఈ గైడ్లైన్స్ ప్రకారంగా మనం చేయడం జరిగింది అందుకే కీసరా ఈ పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ కీసరా ఫస్ట్ బ్యాచ్ అయినా సరే మాకు స్కూల్ యావరేజ్ సెవెంటీ ఎయిట్ పాయింట్ చేంజ్ వచ్చింది అండ్ స్కూల్ టాపర్ వచ్చి నైన్ క్లోజ్ టు నైంటీ సెవెన్ పాయింట్ టూ పర్సంటేజ్ తెచ్చుకోవడం జరిగింది అండ్ మా అందరికీ ఇది చాలా సంతోషకరమైన విషయం అందుకే అందరి పేరెంట్స్ని అందరి స్కూల్ లీడర్స్ని పిలుచుకొని మేము చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నాము అండ్ మీడియా వాళ్ళందరికీ చాలా థ్యాంక్ యూ మాకు కవరేజ్ ఇచ్చినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ కీసరాలో గ్రేట్ టెన్త్ ఫస్ట్ బ్యాచ్ రిజల్ట్స్ వచ్చాయి అందరూ పేరెంట్స్ స్టూడెంట్స్ టీచర్స్ అందరు కూడా వచ్చి ఘనంగా సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నారు సక్సెస్ మీట్ జరుపుకుంటున్నారు గ్రేట్ టెన్త్ రిజల్ట్స్ ఫస్ట్ బ్యాచ్ అయినా కానివ్వండి క్లాసెస్ క్లాస్ యావరేజ్ స్కూల్ యావరేజ్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది థర్టీ వన్ స్టూడెంట్స్ అపియర్ అయ్యారు దానిలో స్కూల్ టాపర్ వచ్చేసి నైంటీ సెవెన్ పాయింట్ టూ పర్సెంట్ పునీత్కి వచ్చింది అండ్ నైంటీ ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంట్ వచ్చేసి సెకండ్ టాపర్ యుగాలకి వచ్చింది నైంటీ వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ వచ్చేసి సాయి సుభాష్కి వచ్చింది ఇదే కాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కూడా నాలుగు సెంటమ్స్ అంటే హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్ రావడం జరిగింది ఫస్ట్ బ్యాచ్ అయినా కానివ్వండి టీచర్స్ కానివ్వండి పేరెంట్స్ స్టూడెంట్స్ అందరు కలిసి కొలాబరేటివ్ వర్క్ చేసేసి ఈ ఫస్ట్ బ్యాచ్లో ఇంత మంచి రిజల్ట్ రావడం అనేది చాలా ఒక అభినందనమైన విషయం అది అండ్ మా పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్స్లో అకాడమిక్స్తో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చేయడం వలన పిల్లలకి ఆ స్ట్రెస్ ఉండకుండా కాన్ఫిడెన్స్ లిమిట్స్ వచ్చేసి ప్రాపర్గా ఎడ్యుకేషన్ పైన ఫోకస్ చేసే అవకాశం అనేది జరగడం జరుగుతుంది ఈ ఏరియాలో సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరీనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ 100% फलितालु स्पोर्ट्स एंड कल्चरल एक्टिविटीज, हंड्रेड पर्सेंट फलोर्ट्स मैथ्स, एजुकेशन। प्लीज विजिट मॉडल हाई स्कूल प्रोग्रेस। कॉल एंड जीरो